మన సబ్స్క్రైబర్స్ అడిగారు, మేము అప్పుగా ఇచ్చిన డబ్బులు మాకు తిరిగి రావటం లేదు, మేము ఉద్యోగాలు చేసుకుంటున్నాము, కంపెనీలో పని చేసుకుంటున్నాము, ఏదో డబ్బులు అప్పుగా ఇచ్చుకున్నాము, ఇచ్చిన తర్వాత కొన్నాళ్ళు బాగానే ఇచ్చారు వాళ్ళు, తర్వాత నుంచి వాళ్ళు సరిగ్గా డబ్బులు ఇవ్వటం లేదు, సగం సగం డబ్బులు ఇస్తున్నారు. కొంతమంది మా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాము అంటున్నారు. అప్పుగా ఇచ్చేటప్పుడు వాళ్ళు అప్పుగా తీసుకునేటప్పుడు చాలా మంచి మాటలు చెప్పి తీసుకున్నారు, తొందరలోనే మీకు డబ్బులు ఇస్తామని చెప్పారు, కానీ సరిగ్గా ఇవ్వటం లేదు. కొంతమంది చూస్తేనేమో మీరేం చేసుకుంటారో చేసుకోండి అంటున్నారు. అలా మా దగ్గర ఉన్న డబ్బులు కొంతమందికి వడ్డీలకి ఇచ్చుకోవడం జరిగింది. ఒక 2 రూపాయలు వస్తాయో 3 రూపాయలు వస్తాయో అని చెప్పేసి ఆ రకంగా ఇచ్చుకున్నాం. డబ్బులు అన్నీ కూడా రావటం లేదు. ఆ డబ్బులు తిరిగి రావడానికి ఏదైనా ఉపాయం ఉంటే కనుక చెప్పండి అని అడగడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పుకుని ఈ పరిహారం మన డబ్బులు తిరిగి రావడానికని ఈ పరిహారం చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి నియమ నిబంధనలు అలానే ఎవరు చేయాలి, ఎలా చేయాలో కూడా చెప్తానండి. అయితే ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మీరు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ తప్పకుండా ఆన్ చేసి పెట్టుకోండి. కొంతమంది నోటిఫికేషన్ రావటం లేదని అంటున్నారు కాబట్టి బెల్ బటన్ ఆన్ చేశారో లేదో ఒకసారి చూడండి. ఒకవేళ మీకు నోటిఫికేషన్స్ రాకపోతే ఒకసారి మీరు ఛానల్ని విజిట్ చేయండి. మీ వరకు వీడియోస్ రాకపోతే కనీసం రోజులో ఒక్కసారైనా సరే ఛానల్లోకి వచ్చి వీడియోస్ని క్లిక్ చేసి చూస్తూ ఉండండి. చాలామంది అంటున్నారు కదా నోటిఫికేషన్స్ రావటం లేదని, ఈ ప్రాబ్లమ్స్ చాలా వరకు యూట్యూబ్లో ఉందని వింటున్నాను కాబట్టి ఒకసారి ఈ రకంగా చేసి చూడండి. ఓకేనండి, ఇక మన విషయంలోకి వెళ్దాం. మనకు తంత్ర గ్రంథాల్లో ఉన్న ఈ పరిహారాన్ని ఎక్కువగా తమిళనాడులో చేస్తూ ఉంటారు. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మంచి రిజల్ట్స్ని చూసి చాలామంది పరిహారాన్ని చేస్తూ వస్తున్నారు. అందువల్ల ఎవరైతే ఇచ్చిన డబ్బులు తిరిగి రాక ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే అడిగారో తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కొన్ని పరిహారాలు చాలా తేలిగ్గా ఉంటాయి, కొన్ని పరిహారాలు చూసుకుంటే కాస్త కష్టంగా ఉంటాయి. అలానే కొన్ని పరిహారాలకు డబ్బులు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. డబ్బులు పెట్టినా పెట్టకపోయినా కానీ మంచి రిజల్ట్ వచ్చే పరిహారం అయితే చేసుకుంటే బాగుంటుంది కదా. కాబట్టి చేసేటప్పుడు ఇలాంటి పరిహారాలని ఖచ్చితంగా పరిపూర్ణమైన నమ్మకం పెట్టి, ఇప్పుడు నేను చేసే ఈ పరిహారానికి ఖచ్చితంగా నాకు రిజల్ట్ రావాలి, నేను ఇచ్చిన డబ్బులు నాకు తిరిగి రావాలి అని చెప్పి చేసుకోండి, జరుగుతుంది. అలా కాకుండా ఇది అవుతుందా లేదా ఒక అపనమ్మకంతో చేస్తే ఎలాంటి ఫలితం అయితే ఉండదు. కాబట్టి మీరు పూర్తి నమ్మకంతో మనస్ఫూర్తిగా చేయండి. మీ మనసు బలంగా సంకల్పించినప్పుడే ఏ కోరికైనా సరే నెరవేరుతుంది. కష్టపడి సంపాదించాం, ఒకళ్ళ మోసం చేసి సంపాదించిన డబ్బు కూడా కాదు, ఏదో రూపాయో 2 రూపాయలు వడ్డీకి ఇచ్చుకున్నాం, కానీ ఇచ్చేటప్పుడు చాలా వినయంగా చాలా అద్భుతంగా నటించి తీసుకున్నారు.
తర్వాత అడిగితే ఇస్తాంలే ఉన్నప్పుడు, అంత తొందర నీకు ఎందుకు, నా దగ్గర ఉండాలిగా అంటున్నారు. నెల కాదు సంవత్సరం అయిపోతుంది, డబ్బులు ఇవ్వటం లేదు, ఏదో కొద్దిగా ఇస్తున్నారు, నా దగ్గర డబ్బులు లేవు, డబ్బులు ఉన్నప్పుడు ఇస్తాంలే అంటున్నారు. ఇలాంటి వారి కోసం కూడా మీరు చేసుకోవచ్చు. అలానే సొంత అన్నదమ్ములు కానీ సొంత రిలేషన్స్ వాళ్ళు కానీ డబ్బులు తీసుకున్నప్పుడు చక్కగా అన్ని రకాలుగా మనకి నీట్గా పువ్వుల్లో పెట్టి చేస్తామని చెప్తారు. తర్వాత చూస్తే ఏం చేసుకుంటావో చేసుకో అంటున్నారు, ఇబ్బంది అయిపోతుంది. ఇలాంటి ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతున్నారో తప్పకుండా చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం. పరిపూర్ణమైన నమ్మకంతో మాత్రం మీరు చేయండి. ఇవన్నీ మన లాల్ కితాబ్ పరిహారాల్లో చాలా వరకు చెప్పబడిన ఒక మంచి పరిహారం అయితే ఇది. చాలామంది చేసి చూసిన మంచి పరిహారం. వీడియోని పూర్తిగా చూడండి, అర్థం కాలేదా మరోసారి చూడండి. ఎందుకంటే వీడియోలో చెప్పిన నియమాలు, చేసే విధానము, అలానే టైము అన్నీ కూడా చెప్తాను. వాటిల్లో మీరు ఏదైనా మిస్ అయితే సరిగ్గా చేసుకోలేరు, కాబట్టి ఎండు వరకు చూడండి చక్కగా. ఇక ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది చెప్తాను. దీనికని ఒక తమలపాకు, పచ్చకర్పూరం, ముద్ద కర్పూరం కాదండి, పచ్చకర్పూరమే తీసుకోండి. మీకు డబ్బులు రావాలి, ఇచ్చిన డబ్బులు తిరిగి రావాలి, ఇచ్చిన దగ్గర డబ్బులు ఆగిపోయాయి అవి రావాలి, డబ్బులు తీసుకుని మోసం చేసి పారిపోయారు ఆ డబ్బులు కూడా రావాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా ఎవరికైతే ఈ సిచ్యువేషన్ ఉందో దాని నుంచి మీరు బయటపడతారు. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే ఈ పరిహారాన్ని మంగళవారం రోజున చేయాలి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మిగతా వారాల్లో కూడా చేసుకోవచ్చు, కానీ మంగళవారం రోజున కనుక చేస్తే చాలా ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది మన దాకా. దీని ఉదయం నుంచి సాయంత్రం లోపుగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. మంగళవారం మీరు చేసి చూడండి, మంచి రిజల్ట్ వస్తుంది. మిగతా వారాల్లో కూడా చేసుకోవచ్చు. ఏ రోజుల్లో మీరు చేసినా కానీ ఈ పరిహారాన్ని ఉదయం నుంచి సాయంత్రం లోపుగా ఎప్పుడైనా చేయొచ్చు. ఆహార నియమాలంటూ ఏమీ లేవు. ఇలా మీరు వారం వారం చేసుకుంటూ ఉంటే కనుక ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాలో వారికున్న మనసు మారిపోయి మీకు డబ్బులు ఇస్తారు. ఇవ్వకుండా మిమ్మల్ని ఇప్పటివరకు ఇబ్బంది పెడుతుంటారు కదా, వాళ్ళకున్న మనసు మారిపోయి డబ్బులు తీసుకొచ్చి మీ చేతుల్లో పెడతారు. అలా వాళ్ళ మనసును మార్చే ఒక మంచి పరిహారం ఇది. తమిళనాడులో చాలా బాగా చేసే ఒక మంచి పరిహారం ఇది. మంచి రిజల్ట్ ఇచ్చే పరిహారం అండి. మీ అందరికీ ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. ఈ పరిహారాన్ని మీ ఇంట్లో మీ పూజా మందిరంలో కానీ ఎక్కడైనా సరే ప్రశాంతంగా కూర్చొని ఒక తమలపాకు తీసుకోండి. తర్వాత ఒక ప్లేట్ కూడా తీసుకోండి. ఆ ప్లేట్ మీద తమలపాకు పెట్టండి. తమలపాకు చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదండి, ఏదైనా తీసుకోండి. కానీ తమలపాకు మాత్రం ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది ఈ పరిహారానికి. తర్వాత తమలపాకు మీద కర్పూరం పెట్టండి. పెట్టిన తర్వాత మీ ఇష్టదైవాన్ని కానీ మీ కులదేవతను కానీ మనస్ఫూర్తిగా తలుచుకోండి. ఇప్పుడు ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాలో వాళ్ళ మనసు మారి ఆ డబ్బులు తిరిగి మీకు ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకోండి. చాలా గట్టిగా చెప్పుకోండి. ఇక ఆ తర్వాత పచ్చకర్పూరాన్ని ఆకులో పెట్టి వెలిగించండి. వెలిగించడానికి ముందు మీరు ఏం చేస్తారంటే కాస్త పెద్ద ప్లేట్ తీసుకోండి, స్టీల్ ప్లేట్ ఒకటి తీసుకోండి. ఇదంతా మీరు చేసేటప్పుడు మీరు తూర్పు ముఖంగా కూర్చొని చేయాలి. ఇంతకీ ఈ ఆకును ఎలా పెట్టి చేయాలంటే తొడిమ మన వైపుకు పెట్టుకొని కొన తూర్పు వైపుగా పెట్టి అలా కూర్చొని మీరు తొడిమ మన వైపుకు పెట్టుకొని కొన తూర్పు వైపుగా పెట్టి పచ్చ కర్పూరాన్ని మధ్యలో పెట్టి మసిపట్టాలి.
ఏదైతే మీరు కర్పూరాన్ని వెలిగించారో ఆ కర్పూరం నుంచి వచ్చే ఆ పొగని స్టీల్ ప్లేట్గా చక్కగా పట్టించాలి. అంటే ఆ పొగ కాటుగ్గా ఉంటుంది కదండి, ఆ కాటుగ్గా చక్కగా వచ్చేలా చేయాలి, బాగా మందంగా. తమలపాకు కాకుండా వేరే ఆకు మీద చేయొచ్చా అని అంటారేమో, ఖచ్చితంగా తమలపాకు మీదనే చేయాలండి. ఈ రకంగా వెలిగించేసిన తర్వాత మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, కాస్త పెద్ద ప్లేటుకంతా పొగ బాగా పట్టండి. ఆ ఆకులో ఉన్న రసం అలానే పచ్చకర్పూరంలో ఉన్న ఆ రసం అంతా కూడా మసిగా ప్లేటుకు చక్కగా పడుతుంది. ఏదైతే ప్లేటుకు మసి పడుతుందో ఆ మసినంతా చిన్న స్పూన్తో గీకేసేయండి. ఆ గీకిన ఆ మసిని ఒక చిన్న బౌల్లో రెడీ చేసి పెట్టుకోండి. కాస్త మీరు తమలపాకు మీద కర్పూరం పెట్టారు, కర్పూరాన్ని వెలిగించారు, వెలిగించిన ఆ కర్పూరం నుంచి వచ్చే ఆ పొగని స్టీల్ ప్లేట్కి అంతా కూడా పట్టించారు. అలా కాస్త మందంగా చేసి ఆ మసి పట్టేలా చేసి ఆ ప్లేటుకు పట్టిన మసినంతా గీకేసి ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. ఇదంతా మనం తూర్పు ముఖంగా కూర్చొని చేయాలి. ఎవరైతే మనకు డబ్బులు ఇవ్వాలో, మన డబ్బులు తీసుకొని ఇబ్బంది కలిగిస్తూ మనల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా సరే వారి పేరును మనసులో అనుకొని తర్వాత మీరు ఈ రకంగా ఒక పేపర్ అనేది తీసుకోండి, వైట్ పేపర్ తీసుకోండి. దీన్ని మీరు దేవతా మందిరంలో చేసుకోవచ్చు. అదిను తూర్పు ముఖంగా కూర్చొని చేసుకోవాలి. తర్వాత మీరు ఏదైతే ఈ మసిని చిన్న బౌల్లో తీసి పెట్టుకున్నారు కదా, ఆ మసిని మధ్య వేలుతో తీసుకోండి. మధ్య వేలుతోనే తీసుకోవాలి చక్కగా. నార్మల్గా అమ్మవారికి కుంకుమ పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతో పెడతాం, కానీ ఇక్కడ మధ్య వేలుతోనే తీసుకోవాలి మసిని. కుంకుమలా తీసుకోండి. మసి నల్లగా ఉంటుంది కదా, మధ్య వేలుతో తీసుకొని ఇప్పుడు ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాలి వాళ్ళ పేర్లన్నింటినీ కూడా ఈ పేపర్ మీద రాయండి. వైట్ పేపరే తీసుకోండి పూర్తిగా. ఆ వైట్ పేపర్ మీద మీకు ఇవ్వవలసిన వాళ్ళ పేర్లను రాయండి. మీకు ఎలా కుదిరితే అలా రాయండి. కాస్త కష్టం కదా అని అంటారేమో, అందుకే చెప్తున్నానండి. ఎక్కువ మసి పట్టండి ప్లేట్కి. కాస్త ఎక్కువ కర్పూరం పెట్టి వెలిగించితే ఎక్కువ మసిని కలెక్ట్ చేసుకోవచ్చు. కనీసం వాళ్ళ పేరున్న అక్షరమైనా సరే రాయండి పేపర్ మీద. మధ్య వేలుతో రాయండి. పెన్నుతో ఎలా రాస్తామో అలానే రాయండి. వేరే ఇతర వస్తువులను వాడి మాత్రం రాయకండి, మధ్య వేలుతోనే రాయండి. మీరు తూర్పు ముఖంగా కూర్చొని తమలపాకు పెట్టి పచ్చకర్పూరం పెట్టి వెలిగించాలి. కానీ ఇదంతా రాసేటప్పుడు మాత్రం మీరు దక్షిణం వైపు తిరిగి రాయాలి. ఆ పేపర్ మీద రాసేటప్పుడు దక్షిణం వైపు తిరిగి రాయాలి. చేసేటప్పుడు మాత్రం అది తమలపాకు మీద కర్పూరం పెట్టి చేసేదంతా తూర్పు ముఖంగా కూర్చొని చేయాలి. తర్వాత దక్షిణ వైపుకు తిరిగి రాయాలన్నమాట. వీడియో సరిగ్గా అర్థం కాకపోతే మళ్ళీ ఇంకోసారి ప్లే చేసుకొని చూడండి. ఇలా వాళ్ళ యొక్క పేర్లు రాసేటప్పుడు దక్షిణం వైపు తిరిగి రాయాలి. ఎవరైతే మీకు డబ్బులు ఇవ్వాలో, ఎవరైతే మీ వ్యాపారంలో డబ్బులు తీసుకొని ఇవ్వకుండా ఉన్నారో వాళ్ళు డబ్బులు ఇవ్వాలని మనసులో అనుకుంటూ చేయాలి. పేరు రాసేటప్పుడు ఎవరైతే మీకు ఇవ్వకుండా బాధ పెడుతున్నారో వారి ముఖాన్ని మీరు గుర్తు చేసుకోండి. వాళ్ళు మాకు డబ్బులు తిరిగి ఇవ్వాలి, ఇస్తారు అని మనస్ఫూర్తిగా అనుకొని ఆ వ్యక్తి ముఖాన్ని మనసులో తలుచుకొని రాయండి. అలా మీకు ఎంతమంది ఉన్నారో డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు అంతమంది పేర్లు రాయండి. రాసేటప్పుడు వాళ్ళ మొహం గుర్తు చేసుకొని ఆ మసితో రాయండి. ఇంతమంది అని లేదండి, ఎంతమంది పేర్లైనా సరే రాసుకోవచ్చు.
అలా మొత్తం రాసేసిన తర్వాత దాన్ని చక్కగా మడత పెట్టేయండి. ఆ పేపర్ని చక్కగా మడత పెట్టేసేసి మీ పూజా మందిరంలో పెట్టి దాని మీద ఒక బరువు అనేది పెట్టండి. ఏదో ఒకటి పేపర్ అనేది లెగవకుండా కాస్త ఆ పేపర్ మీద బరువు పెట్టి ఉంచండి. ఇక పెట్టేసిన తర్వాత అలానే ఉంచేసేయండి. ఈ పేపర్ని వేరే వాళ్ళు ఎవరూ కూడా అంటుకోకూడదండి. దీన్ని ఎప్పుడు మార్చుకోవాలంటే దీన్ని ప్రతి మంగళవారం చేయొచ్చు, లేదా మీరు ఒకసారైనా చేసుకోవచ్చు. కానీ ఈ పేపర్ మాత్రం అలానే ఉండాలి. మీరు వారం వారం చేద్దామనుకుంటే కనుక ఒక 11 వారాల పాటు చేయండి. 11వ వారం లోపు మీ డబ్బులు తిరిగి వస్తాయి. మీరు 11 వారాలు కూడా ఇప్పుడు చెప్పుకున్న విధంగా తమలపాకు, కర్పూరం, మసితో రాయడం, కొత్త పేపర్ని తీసుకోవడం, ఇంతకుముందు రాసిన వాళ్ళ పేర్లు రాస్తూనే ఉండండి. ఎంతమందికి ఇచ్చారో, 100 మందికి ఇచ్చారా, 100 మంది వారి పేర్లు రాయండి. మామూలుగా మంత్రాలతో చేసే పరిహారం ఎవరి పేరు, ఎంతమంది పేరైనా రాయొచ్చు. వాళ్ళ ముఖాల్ని ఊహించుకొని రాయండి. చాలా అద్భుతంగా పనిచేస్తుందండి ఈ మంచి పరిహారం. ధర్మబద్ధంగా మీరు సంపాదించిన డబ్బులు, మీరు కష్టపడిన డబ్బులు మీరు ఒకరికి వడ్డీకి ఇచ్చుకున్నారు, వాళ్ళు ఇవ్వటం లేదు అంటేనే ఈ పరిహారం చేసుకోండి. సక్రమంగా కాకుండా అక్రమంగా సంపాదించిన డబ్బుని మీరు వడ్డీకి ఇచ్చి మాకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చాయని చెప్పి మీరు పరిహారం చేస్తే మాత్రం రిజల్ట్ అయితే ఉండదు. ఇప్పుడు చేసే ఈ పరిహారాన్ని ఎవరికి చెప్పకండి. మీ ఇంట్లో వాళ్ళకి కానీ బయట వాళ్ళకి కానీ ఎవరికి చెప్పకండి. రహస్యంగా చేసుకోవాలి. ఒకవేళ చెప్పారా ఈ పరిహారం ఫలించదు. సీక్రెట్గా చేస్తేనే మంచి రిజల్ట్ వస్తుంది. ఆ రకంగా మీరు ఒక 11 వారాల పాటు చేస్తారా, అలానే చేస్తూ పేపర్ మీద పేపర్ పెడుతూ చేయండి. మీ సంకల్ప సిద్ధి బలంగా ఉంటేనే ఇది సిద్ధిస్తుంది. మీరు ఒక 11 వారాల పాటు చేస్తూ ఉండండి. వాళ్ళలో మార్పు అయితే ఖచ్చితంగా వస్తుంది. తప్పకుండా మీకు ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళు తీసుకొచ్చి మీ చేతిలో పెడతారు. మంచి ఫలితం కనబడుతుంది. ఇక రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ పేపర్స్ని ఏం చేయాలి అంటే కనుక ఏదైనా నీటిలో వేసేయండి. ఈ రకంగా ఎవరైతే ఈ సమస్యలతో బాధపడుతున్నారో తప్పకుండా చేసుకోండి. మీకు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోవాలని ఆశిస్తున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.